Hi, hello, welcome back to my channel Lucky Ideas. So అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము కూడా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం అనమాట. గుడి దగ్గర కళ్యాణం ఉంది, కళ్యాణం చూడడానికి వెళ్తున్నాము. సో అందుకు ఇంట్లో పూజ చేసుకోవాలని ప్రసాదంగా సేమియా చేద్దామని చేస్తున్నాను. సో నేను చూపించిన శారీలోనే రెడీ అయిపోయాను, రెడీ అవుతున్నాను, లేట్ అయిపోయింది. సో పూజ అయిపోయినాక స్వీట్ చేసి పూజ చేసుకొని వెళ్ళాలన్నమాట. సో ఈ వీడియో మొత్తం చేయడానికి రీజన్ ఏంటి అంటే, చాలామంది ఇంట్లో ఉండి ఏదో ఒక రీజన్ వల్ల కళ్యాణం చూడలేకపోయి ఉండొచ్చు. సో వారందరి కోసం ఈ వీడియో హెల్ప్ అవుతుంది. ఇంట్లో ఉండి కూడా ఈ వీడియో చూసుకోవచ్చు. ప్రతిసారి వెళ్ళి చూడాలి అని అంటారు కదా, నేను కూడా అంత ముందుకు వెళ్ళేదాన్ని కాదు. ఎప్పుడో ఇంట్రెస్ట్ అనిపించినప్పుడు మాత్రమే వెళ్ళేదాన్ని, మా అమ్మ వాళ్ళు బలవంతం పెడితేనే. కానీ ఎందుకో ఇవాళ వెళ్ళి చూసినందుకు మాత్రం కంపల్సరీగా ప్రతిసారి వెళ్ళి చూడాలి అని అనిపించింది నాకు. బాగా అనిపించింది కళ్యాణం మాత్రం. మేము కూడా పీటలకు దగ్గరగా ఉండి కళ్యాణాన్ని చూసామన్నమాట. సో మంచిగా అనిపించింది నాకైతే. ప్రతి సంవత్సరం వెళ్ళి కళ్యాణాన్ని చూడాలని డిసైడ్ అయిపోయాను. సో ఈ వీడియో కూడా మొత్తం నేను వాయిస్ ఓవర్ మాత్రమే కాకుండా ఒరిజినల్ క్లిప్సే ఎక్కువగా పెట్టాను. నేను మా ఫ్యామిలీతో అక్కడికి వెళ్ళేంత వరకు మాత్రమే నా వాయిస్ ఓవర్ ఉంది, గుడి దగ్గరికి వెళ్ళేంత వరకు. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మాత్రం ఎలాంటి వాయిస్ ఓవర్ పెట్టలేదు, ఒరిజినల్ వీడియోస్ మాత్రమే, ఒరిజినల్ వీడియో క్లిప్స్ మాత్రమే పెట్టాను. సో మీరు అది చూసి ఆనందించవచ్చు. సో ఇంట్లో పూజ అయిపోయింది, నైవేద్యంగా సేమియా చేశాను, అదే పెట్టాను. సో దాని తర్వాత రెడీ అయిపోయి గుడి దగ్గరికి వెళ్ళాము. చాలామంది ఉన్నారు, మీరు వీడియోలో ముందు ముందు చూడొచ్చు. మేము వెళ్ళేసరికి జీలకర్ర బెల్లం పెడుతున్నారనమాట. మేము కరెక్ట్ టైంకి వెళ్ళాము. సో అవి క్లిప్స్ అన్నీ వస్తాయి. జీలకర్ర బెల్లం పెట్టే టైం నుంచి స్టార్ట్ చేస్తే పెళ్ళి పూర్తయ్యేంత వరకు కూడా ఒరిజినల్ క్లిప్స్ మాత్రమే పెట్టాను, తప్పకుండా చూడండి. సో ఇక్కడ ఇంట్లో పూజ చేసుకుంటున్నాను అనమాట. పూజ చేసుకుంటుంటే కొబ్బరికాయలో ఎందుకో చిన్నగా వైట్ కలర్ది పువ్వు వచ్చినట్టు అనిపించింది, అదే చూపిస్తున్నాను అనమాట మా వారికి. ఎందుకో మంచిగా అనిపించింది ఇవాళ తెల్లవారు లేచి పూజ చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలో కూడా పువ్వు రావడం, ఏదో చిన్న స్మైల్ ఫేస్ మీద నాకు బాగుంది. సో గుడి దగ్గర మేము వెళ్ళగానే ఫస్ట్ పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాతనే కళ్యాణ మండపంకి, అంటే పక్కనే చేస్తున్నారు, ఆ పక్కకి వెళ్ళి కూర్చున్నాం అనమాట. సో అక్కడ ఉన్నంత వరకు అయితే రష్ చాలామంది ఉన్నారు. మాకు సీట్స్ దొరకవేమో అనుకున్నాము, ఎక్కడో లాస్ట్ కూర్చోవాల్సి వస్తుంది అనుకున్నాం. కానీ అదేంటో కానీ మండపానికి పక్కకే సైడ్కే దొరికింది మాకు కూర్చోడానికి. అందువల్లనే వీడియో కూడా క్లియర్గా వచ్చింది. ఇంట్లో పూజ అయిపోయాక వెంటనే వెళ్ళిపోయామన్నమాట. మా బాబు లేడు వీడియో తీయడానికి, అందుకే వీడియో షేక్ అవుతుంది. మా పాప తీస్తుందన్నమాట. మా పాపకు సరిగ్గా చెయ్యి కరెక్ట్గా పెట్టడానికి రాక, లేదంటే వీడియో కూడా తీయడానికి రాక అట్లా షేక్ చేస్తుంది ఫోన్ని. మా బాబు ఉంటే కొంచెం తీసేవాడు. ఇక్కడ ప్రసాదం తినిపించుకున్న వెంటనే రెడీ అయిపోయి అందరం కలిసి వెళ్ళామన్నమాట. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎక్కువగా ఏమీ మాట్లాడను, సో ఆ వీడియో క్లిప్స్ మాత్రమే ప్లే చేస్తాను. ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను అనమాట. సో మన వీడియో కనుక ఇప్పటివరకు ఎవరైనా చూడనట్టయితే ఇలాంటి ఎన్నో వీడియోస్ పెడతాను, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది ఈ వీడియో అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా వారికి షేర్ చేసి కొద్దిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మాత్రం చెప్పండి. సో అందరికీ బాయ్. మళ్ళీ ఇంకొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అయ్యా ఇప్పటి వరకు కూడా దండం పెట్టుకోండి అయ్యా, అందరూ కూడా దండం పెట్టుకోండి. ఆ మాంగళ్యం అందరూ కూడా చెప్పండి, మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతుమాం కంఠే బధ్నామి త్రైలోక్యం మంగళ మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతుమాం కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం గురు. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువంతేరో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం సుముహూర్తకాలే.
సూర్యాదీనాం నవానాం ఓం చంద్రాం లక్ష్మీం జాతవేదో మావహాం రామబాబా జాతవేదో లక్ష్మీం భవగామినీం. అమ్మా స్వామివారికి ముత్యాలు సమర్పిస్తున్నారు పంతులు గారు. అందరూ కూడా చూసి దండం పెట్టుకోండి అమ్మ, నమస్కారం చేసుకోండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం శుభ అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
కనిపిస్తలేదే.
అండి కట్న కానుకలు
శాంతిరస్తో పుష్టిరస్తో వృద్ధిరస్తో విఘ్నమస్తో ఆయుష్యమస్తో ఆరోగ్యమస్తో స్వస్తి కర్మాస్తి కర్మ సంతృ సంతిరస్తో కళ్యాణమంటపే
102 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారి వెళ్ళ కాపాడాలని ప్రార్థిస్తున్నాం. స్వామివారి కట్టాలండి. వెల్లి రాంబాబు 316 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు
గోవిందా గోవిందా.
గుడిమెట్ల జైపాల్ రెడ్డి గారు
ఓం ప్రథమపర్యాయ అక్షతారోపణం కరిష్యే.
101 రూపాయలు సమర్పించినారు.
ఓం పశవో మే కామసమృద్ధ్యతాం సావధానాం సుముహూర్తే సావధానాం శుభలగ్నే.
వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు ఎల్లవెల్ల నల్ల శేఖర్ గారు 100 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు ఎల్లవెల్ల కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ఒరుగుల శ్రీరాములు గారు 101 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు ఎల్లవెల్ల కాపాడాలని ప్రార్థిస్తున్నారు. ఏడుమూరి శ్రీనివాస్ గారు 101 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు ఎల్లవెల్ల కాపాడాలని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబ సభ్యులు స్వామివారు ఎల్లవెల్ల కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సిద్ధప్ప గారు 1000 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు మల్లేష్ గారు సమర్పించినారు. స్వామివారు ఎల్లప్పుడూ కాపాడాలని ప్రార్థిస్తున్నాం. రాజలక్ష్మి గారు 51 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారు ఎల్లప్పుడూ కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
శ్రీ ఆంజనేయులు గారు 301 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు మా ప్లైవుడ్ వారు 500 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను స్వామివారు ఎల్లప్పుడూ కాపాడాలని ప్రార్థిస్తున్నాం. భూదాసు బాలరాజు గారు 200 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను స్వామివారు ఎల్లప్పుడూ. గొల్ల కుమారి గీత గారు.